సాయంకాలం ఈవినింగ్ మామూలుగా స్నానం చేసి స్వామివారి సాయంకాల ఆరాధనకు వెళ్తుంటాను. వెళ్తుంటే స్వామివారి తేరు ఉంది కదా, తేరు దాటుతూ ఉన్నప్పుడు ఎదురుగా సహస్ర దీపాలంకార మంటపం కనిపిస్తుంది. అక్కడ ఖాళీగా ఉంది. ఉత్సవర్లు ఆ సహస్ర దీపాలంకార సేవ తర్వాత ఉత్సవర్లు లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోతే లోపల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఓ స్వామివారి ఎంతసేపు అయిందో తెలియదే, పోయి నేను కొంచెం త్వరగా వెళ్ళాలేమో అనుకుంటూ ఉంటే ఎదురుగా ఒక అతను వచ్చారు. మామూలు ఒక రస్టిక్ విలేజర్ వచ్చారు. నేను అతన్ని అడిగాను, స్వామివారు లోపల వెళ్ళిపోయారా, ఎంతసేపు అయింది వెళ్ళి అని. అతను లేదే, దక్షిణ మాడు వీధి గుండా వెళ్ళారు అన్నాడు. అప్పట్లో ఇప్పుడైతే రోజు స్వామివారి ఉత్సవం వస్తారు, సహస్రదీపాలంకార తర్వాత వీధి ఉత్సవం వస్తారు. అప్పట్లో ఏమంటే శుక్రవారం కానీ శ్రవణ నక్షత్రం రోజు కానీ మాత్రమే స్వామివారు బయట వచ్చేవారు ఉత్సవానికి. లేకపోతే సహస్ర దీపాలంకార సేవ చేసుకొని లోపలికి వెళ్ళిపోయేవారు పడికావల ద్వారా. ఈరోజు శుక్రవారం కాదు, శ్రవణ నక్షత్రం కాదు, ఈరోజు ఎందుకు? అవును, మళ్ళీ ఆయన్ని అడిగాను, ఈరోజు శుక్రవారం కాదు కదా అన్నాను. ఆయన అన్నారు, ఓ మలయప్ప స్వామిని అడుగుతున్నారా, ఆయన లోపలికి వెళ్ళారు అన్నారు. మరి అక్కడే వెళ్ళింది ఎవరు అంటే పెద్ద ఆయన అటు వెళ్ళాడు అన్నాడు. అనేసి ఇట్లా వెళ్ళిపోయాడు ఆయన. నాకు అది మైండ్లో ఒక 3 seconds 4 seconds పట్టింది ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికి.
Confusion create.
షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూశాను, ఆయన లేడు, ఎక్కడ పడ తెలియదు.
Oh my God.